యెహోవాకు భయపడి, ఆ దేవాది దేవునికి భయపడి, ఆయన నిర్మించిన, ఆయన అభిషేకించిన ఈ సేవకుని మాట వినువాడు ఎవడు? ఎవడు? నేను అడుగుతా, రోజు శనివారం గాను ఒక గురకలాగా ఇంటింటి తిరుగుతుంటా, గురకలాగా గురకలాగా బండ్ల పెట్రోల్ వేసుకొని నా సమయం అంతా కూడా వృధా చేసుకొని గురకలాగా ఇంటింటికి తిరుగుతుంటే మందిరానికి రండి అంటే మందిరానికి రండి. దేవుడు ఈరోజు ఈ నెల మొదటి తారీఖు మొదటి ఆదివారము దేవుని సన్నిధానంలో వచ్చి ప్రార్థన చేసుకుందాము, దేవుని సన్నిధానంలో గడుపుదాము, దేవుడు ఈ నెలలో నాకు ఇచ్చే వాగ్దానాన్ని నేను పొందుకుంటా అని ఆశ లేదు. ఈ వాగ్దానము కొరకు సేవకుడేమో రాత్రంతా నిద్రపోకుండా, తిండి తినకుండా, ఉపవాసం ఉండి రాత్రంతా నిద్రపోకుండా వాక్యము కొరకు దేవా వాగ్దానం ఇవ్వు, దేవా వాగ్దానం ఇవ్వు అని ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటే, సంఘములోని విశ్వాసులు మాత్రము వాళ్ళ వాళ్ళ పనులకు తిరుక్కుంటూ, ఇంటికాడ ఎండలున్నాయని చెప్పి ఫ్యాన్ల కింద పండుకుంటూ గురుకలాగా తిరుగుతుంటే కూడా. అందుకనే యెషయా ప్రవచన గ్రంథంలో అంటాడు, దేవుడైన యెహోవా సేవకుని మాట వినువాడు ఎవడు? ఎవడు వింటున్నాడు? ఎందుకు కలగవు సిగ్గు? ఎందుకు అవమానం కలగదు మీ కుటుంబాలలో? ఎందుకు తలదించుకునే పరిస్థితులు కలగవు? నీవు అసలు ఇంటుంటేనే కదా దేవుని మాట. అసలు దేవుని మాట వినవు, సేవకుని మాట వినవు, ఇంకెవరి మాట వింటావు? అయితే ఇక్కడ యెహోషాపాతు ఏమంటాడు తెలుసా? రాజు, ఇదిగో దేవునికి మొరపెట్టండి, ఆయన సేవకులు ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళకు మన సమస్య చెప్దాం, వాళ్ళు మొరపెడతారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మనము మొరపెడదాము, వాళ్ళు మొరపెడతారు. మనము వాళ్ళము ఇద్దరము ఏకముగా మొరపెట్టినప్పుడు మన మీదికి ఏ యుద్ధము రాదు. ఆమేన్, హల్లెలూయా. ఏ యుద్ధము రాదు. ఆమేన్, హల్లెలూయా. చదువుకుందాం ఆ మాట. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 20వ అధ్యాయం 23వ.